Hi JEE aspirants and parents, welcome back to my channel. National Institute of Technology Andhra Pradesh. ఈ National Institute of Technology Andhra Pradesh students అంటే లక్కీ అనుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ మరి ముఖ్యంగా తక్కువకు వచ్చినా కానీ, JEE మెయిన్లో తక్కువ స్కోర్ వచ్చినా కానీ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి ఇప్పుడు సీటు వచ్చే అవకాశం ఉంది. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఇది టైర్ 3 కాలేజ్ అయినా కానీ, this is tier 3 college అయినా కానీ వీళ్ళు భలే లక్కీ అని మనం ఈ వీడియోలో ప్రధానంగా చెప్పుకోవచ్చు. లక్కీ అని ఎందుకంటానంటే మన ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ వాళ్ళకి హోమ్ స్టేట్ కోటా ఉంటుంది కదా, ఈ హోమ్ స్టేట్ కోటా ద్వారా వీళ్ళు 130 మార్కుల నుంచి 150 మార్కులు వచ్చినా కానీ వీళ్ళకి మంచి సీట్స్ వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు ఉన్న పరిస్థితులను బట్టి గమనిస్తుంటే మంచి కాలేజీల్లో ఎన్ఐటి మరి దూరం వెళ్ళి వీరు టైర్ 3 కాలేజీలు మణిపూర్ కానీ మేఘాలయ, అస్సాంకి వెళ్ళి అక్కడ చేరే బదులు హోమ్ స్టేట్ కోటాలో ఎవరికైతే 130 మార్కులు వస్తాయో, 130 మార్కుల నుంచి 150 మార్కులు, 150 మార్కులు వచ్చిన అతనికి కంప్యూటర్ సైన్స్ వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ అకాడమిక్ చూసినట్టయితే ఒక్కసారి అకాడమిక్లో దీనిలో అడ్మిషన్స్ బీటెక్ కూడా ఉంది. బీటెక్ jossa ద్వారా కండక్ట్ చేస్తారు. మరి డిపార్ట్మెంట్ వచ్చినట్టయితే ఒకసారి డిపార్ట్మెంట్ చూద్దాం మనం. డిపార్ట్మెంట్స్ వెళితే departments programs, UG programs మరి ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే ఒక 8 యూజీ ప్రోగ్రామ్స్ ఉండి. Here we have only biotechnology, chemical engineering, civil engineering, computer science engineering, electrical electronics, electronics and communication, mechanical engineering, metallurgy. 8 programmes అయితే ఉన్నాయి. ఈ 8 ప్రోగ్రామ్స్లో వీటిల్లో సిఎస్సి ఒక 150 మార్కులకి సిఎస్సి ఓపెన్ కోటాలో వచ్చే అవకాశం ఉంది. ఎవరైతే ఇది హోమ్ స్టేట్ కోటాలోనే పాసిబుల్ అవుతుంది. ఎందుకంటే 200 మార్క్స్, 200, 220 మార్క్స్, 200 పైన వచ్చిన వాళ్ళు ఏంటంటే ఈ ఏపీఎన్ఐటిలో చేరరు. ఎందుకంటే తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి మంచి సువర్ణ అవకాశం, అసలు గుడ్ ఛాన్స్, భలే ఛాన్స్ అని మనం చెప్పుకోవచ్చు. భలే ఛాన్స్ 150 మార్కులు. అందులో ఇది మరి ఈసీ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ 130 మార్కులకు వచ్చినా రావటం జరుగుతుంది. ఇది ఓపెన్ కేటగిరీలో చెప్తున్నాను. రిజర్వేషన్ కేటగిరీలో ఇంకా 110 మార్కులు కూడా, 120 మార్కులకు కూడా వచ్చే ఛాన్స్ ఉంది. రిజర్వేషన్ కోటాలో చూసినట్టయితే సపోజు ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ వచ్చి మనకి 125 మార్కులకు వస్తుంది. మరి ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ 130 మార్కులకు రావచ్చు. ఇది 110 మార్కులకు కూడా రావచ్చు. ఎందుకంటే 110 మార్కులు ఇది ఏపీ స్టూడెంట్ హెచ్ఎస్ కోటా స్టూడెంట్స్కి మాత్రమే. మరి other state quota sir, other state quota సంగతి అంటే అదర్ స్టేట్ కోటా కొద్దిగా వేరీ అవుతుంది. హోమ్ స్టేట్ కోటా వాళ్ళు లక్కీ అని చెప్పుకోవచ్చు.
Lucky, they are very lucky అనమాట. అసలు వాళ్ళంత లక్కీ ఎవరు ఉండరు. ఎందుకంటే ఈ హోమ్ స్టేట్ కోటాకి ఎవరు కాంపిటీషన్ రారు కదా. ఓన్లీ 50% సీట్స్ అలొకేషన్ వీళ్ళకే ఉంటాయి. 50% సపోజ్ కంప్యూటర్ సైన్స్లో ఒక 60 సీట్స్ ఉంటే 30 సీట్లు హోమ్ స్టేట్ కోటా. మరి ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్లో 60 సీట్లు ఉంటే 30 సీట్లు home state quota. Electrical and ఎలక్ట్రానిక్స్లో 60 సీట్లు ఉంటే 30 సీట్లు హోమ్ స్టేట్ కోటా. మరి ఈ విధమైన 50% కోటా ఇవ్వటం అయితే జరుగుతుంది. కాబట్టి 130 మార్కులు ఎవరికైతే వస్తాయో వాళ్ళు లక్కీ పర్సన్స్ అని మనం చెప్పవచ్చు. మరి ఎక్స్పర్ట్ కమిటీ ఏం చెప్తుందంటే National Institute of Technology Andhra Pradesh electronics and communication home state కోటాలో 95 to 95 percentile వచ్చినా కానీ మీకు సీటు వచ్చే అవకాశం ఉంది. అంటే 130 మార్కులకి ఇక్కడ సీటు వస్తుంది. అంటే 150 మార్కులకి సిఎస్సి వచ్చే అవకాశం ఉంది. ఇది మీకు గొప్ప అదృష్టం అన్నమాట. ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి గొప్ప అదృష్టం. ఎందుకంటే ఇది టైర్ 3లో ఉండటము. ఎందుకంటే 200 మార్క్స్ వచ్చిన వాళ్ళు ఎవరు కూడా 200, 220, 270 వచ్చిన వాళ్ళు ఈ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్ మరి ఈ ఎన్ఐటికి కన్నెత్తి కూడా చూడరు. మరి హోమ్ స్టేట్ స్టూడెంట్స్ అయినా సరే, సపోజ్ నాకు 250 వచ్చినాయి అనుకో, నేను ఎన్ఐటి ఆంధ్రప్రదేశ్ ఎందుకు చూస్తాను? నేను ఎన్ఐటి వరంగల్లో, ఎన్ఐటి తిరుచియో, ఎన్ఐటి క్యాలికట్, ఎన్ఐటి సూరతకల్లో, ఎన్ఐటి రూర్కెలో విధమైన టాప్ కాలేజీలు చూస్తాం. కాకపోతే వీళ్ళు దీనిలో చేరరు, చేరబుద్ధి కాదు. ఎందుకంటే అది న్యాయం కాదు. వీళ్ళు ఇంకా ఇంకా వేరే కాలేజీలకి వీళ్ళకి అవకాశం ఉంది, వీళ్ళకి హైయర్ కాలేజ్. కానీ 130 మార్కులు వచ్చిన వాళ్ళకి మంచి అవకాశం ఇక్కడ. 130 మార్కులు, 150 మార్కులు వచ్చిన వాళ్ళకైతే మంచి గుడ్ లక్, భలే ఛాన్స్ అని చెప్పొచ్చు వీళ్ళకి. ఎందుకంటే వీళ్ళకి హోమ్ స్టేట్ కోటాలో కదా, ఇంటి దగ్గరే ఉంటారు. మరి రాను సపోజ్ హోమ్ స్టేట్ కూడా విజయవాడ కానీ, ఒంగోలు కానీ, మరి ఒంగోలు స్టూడెంట్స్ కానీ, నెల్లూరు స్టూడెంట్స్ కానీ అంత night journey just 5 hours, 4 hours. Suppose Visakhapatnam కానీ, మరి విజయవాడ స్టూడెంట్స్ కానీ, తిరుపతి కానీ అంత ఒక నైట్ ఒక 5 to 6 hours జర్నీలో ఉంటారు. విజయవాడ వాళ్ళు అయితే ఆల్మోస్ట్ ఆల్ ఇంకా 1 hour 2 hours journey. Guntur కానీ, విజయవాడ కానీ, రాజమండ్రి కానీ ఆ పరిసర ప్రాంతాల వాళ్ళకి ఇది మంచి లక్కీ అని చెప్పుకోవచ్చు. దీనిలో ప్లేస్మెంట్స్ కూడా బాగానే ఉన్నాయి. యావరేజ్ ప్యాకేజ్ వచ్చి 10 lakhs package ఉండటం జరిగింది. Average package 10 lakhs and highest package ఒక 20 lakhs package దాకా రావటం జరిగింది. All the best student. మరి ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి మరి ముఖ్యంగా 130 మార్కులు వచ్చిన వాళ్ళకి మరి ముఖ్యంగా ఏంటంటే ఏపీ ఎన్ఐటిలో సీటు వస్తున్నందుకు మీకు అడ్వాన్స్ కంగ్రాచులేషన్ చెప్తున్నాను. ప్రతి ఒక్కరు ఆల్ the best. మంచిగా ఏపీ స్టూడెంట్స్కి మంచిగా ఏపీ 130 నుంచి 150 మార్కులు వచ్చిన వాళ్ళకి ఈ లక్కీ పర్సన్స్ అని మనం చెప్పుకోవచ్చు. భలే లక్కీ పర్సన్స్. ఇలాంటి లక్కీ పర్సన్స్ ఎక్కడ ఉండరు. ఆల్ the best student. మీ అవకాశాన్ని ఉపయోగించుకొని 130 మార్కులు, 140 మార్కులు, 150 మార్కులు ఎవరైతే ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళు దీనిలో చేరండి, ఇబ్బంది ఏమీ లేదు. మరి ఎక్కడే మన మేఘాలయ, అస్సాము, మేఘాలయ, మణిపూరు, మిజోరాము వాటిల్లో చేరే కంటే దీంట్లో మంచి ప్లేస్మెంట్ రావటం అయితే జరుగుతుంది. మన ఇంటి పక్కనే ఉంటా మరి ఎన్ఐటిలో మనం మన అబ్బాయి అమ్మాయి చేరంటే మనకి మరి స్టూడెంట్ మరి పేరెంట్స్ కూడా ఎంతో గర్వకారణంగా ఉంటుంది. ఆల్ the best student. ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. Thank you, bye.